హాయ్ అండి, ఈరోజైతే మనము మార్నింగ్ టైంలో మనం ఇలా దొండకాయ పాదులు నాటుకున్నాం కదండి. మన దొండకాయలు చూడండి ఎలా వచ్చాయో. తీగ ఎంత పొడుగ్గా ఉందో, తీగ పొడుగునా పూత వచ్చేసి మనకు దొండకాయలు చాలా వచ్చాయండి. నేను ఒక్కటే ఒక పాదు తెచ్చి నాటాను అనమాట. మార్కెట్లో కూరగాయలు ఆమెను అడిగి తెప్పించుకున్నాను అనమాట. ఇది ఆన్లైన్లో తెప్పిస్తే ఒకసారి వాళ్ళు ఫ్రాడ్ చేశారు, అది రాలేదు మొక్క సరిగా. సో మనమైతే చూడండి ఇక్కడ ఎంత ఫ్రెష్గా చాలా బాగున్నాయండి. మినిమం నాకు తెలిసి ఈరోజు హాఫ్ కేజీ నుంచి 1 కేజీ వరకు వస్తాయని అనుకుంటున్నాను. అన్నీ బాగా వచ్చాయి. సో మనమైతే ఈరోజు మన ఇంట్లో పెంచుకున్నటువంటి ఆర్గానిక్ దొండకాయ కట్ చేసుకుందాము. అందులో మనము ఈ మొక్కలకు కూడా నేను ఏం వేయడం లేదండి, అన్నీ ఆర్గానిక్ కంపోస్ట్ వేస్తున్నాను. అలాగే వానపాములు ఉంటాయి కదండి, అవి కూడా మట్టిలో బాగా ఉన్నాయన్నమాట. అవి ఉంటే ఏమవుతుందంటే మట్టిని కుళ్ళబెడతాయి అన్నమాట. బాగా కుళ్ళబెట్టి ఫ్రెష్గా ఉంటుంది, వేర్లు త్వరగా వెళ్ళిపోతాయి, దానికి కూడా ప్రోటీన్స్ వస్తాయన్నమాట చెట్టుకి. సో వానపాములను కూడా సేవ్ చేసుకోండి. ఏమన్నా ఎక్కువ ఉన్నాయంటే వేరే పాట్స్లలో కూడా వేయండి, అవి మనకు మంచి చేస్తాయన్నమాట. సో ఇక్కడ మనం దొండకాయలను అన్నిటినీ వన్ బై వన్ అయిన వాటిని తీసేద్దాము, సన్నగా ఉన్న వాటిని అలానే పెట్టేద్దాము, మళ్ళీ నెక్స్ట్ వీక్ పనికి వస్తాయన్నమాట. చూడండి ఎలా ఉన్నాయో, ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. అసలు పచ్చి తింటుంటే కూడా కొబ్బరిలాగా ఉందన్నమాట. సో ఈరోజు మనకైతే 3/4 కేజీ వచ్చాయి. అలాగే పైన కూడా టమాటా మొక్కలు వేసాను కదండి నేను, నారు తెప్పించి పొలంలో వేస్తుంటే ఇక్కడ కూడా నాటాను అనమాట, చూద్దామని. చూడండి చెట్ల నిండా టమాటాలే అనమాట. మినిమం రెండు చెట్లు నాటాను కదా, దాంట్లోకి ఇప్పుడు 40 నుంచి 45 కాయలు నిలబడ్డాయి అనమాట. దాంతోపాటు పచ్చిమిర్చి కూడా వేసాను అనమాట. ఇది బిర్యానీ ఆకు చెట్టు అనమాట. ఇది కూడా లాస్ట్ సమ్మర్లో అన్నీ తీసేసాను ఆకు, మళ్ళీ ఇప్పుడు ఫ్రెష్గా వచ్చిందనమాట. అలాగే మనం ఇంట్లో బర్రెల దగ్గరికి, ఫామ్ దగ్గరికి వెళ్ళి పాలు పోపించుకుంటాం కదండి, వాటితో మనకు 15 రోజులకు మినిమం 1 లీటర్ తీసుకుంటాం కదా. సో మనకి ఈజీగా హాఫ్ కేజీ నుంచి 3/4 కేజీ నెయ్యి స్వచ్ఛంగా చేసుకోగలుగుతున్నాం అనమాట ఇంట్లో, కల్తీ లేకుండా. అలా నెలకు వచ్చేసి ఈజీగా కేజీ పైనే వస్తుందన్నమాట. ఎందుకంటే పిల్లలు పెరుగు మీద మీగడ తింటారు, ప్లస్ మనం మిగిలిన దాంతో నెయ్యి చేసుకుంటే పండగలప్పుడు ప్రతి దాంట్లో స్వీట్స్లో అన్నిట్లో వేసుకోవచ్చు. ఇలా మెంతులు వేసుకొని చేస్తే మంచి సువాసన ఉంటుందండి నెయ్యి. చూడండి ఎలా ఉందో, స్వచ్ఛంగా ఎంత బాగుందో చూడండి, మంచి కమ్మటి వాసన అనమాట. సో మేమైతే ఇలానే చేసుకుంటాము. ఈరోజైతే నెయ్యి చేసేసామన్నమాట.
ఇది హాఫ్ కేజీ పైనే పడుతుందండి బాక్సు. సో మనకైతే ఇలా వచ్చిందనమాట, పై వరకు హాఫ్ కేజీ పైనే వచ్చింది ఇంచుమించు. ఎప్పుడు ప్రతి నెల 2 టైమ్స్ అనమాట, 15 డేస్కి ఒకసారి నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకుంటాము. ఇది గడ్డగట్టిన తర్వాత పూస పూసగా స్వచ్ఛంగా చాలా బాగుంటుంది, కమ్మగా. అలాగే ఈ నెయ్యిని మనము పూర్వం ఫేస్ క్రీమ్ లాగా కూడా అప్లై చేసేవాళ్ళు అనమాట. అలా చేసుకుంటే చలికాలం చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ మనం ఏం చేద్దామంటే డ్రై ఫ్రూట్స్ అనమాట. అన్ని డ్రై ఫ్రూట్స్తో పిల్లలు తినరు కదండి, మనం అన్నీ కలిపేసి ఈరోజు dry fruits laddu తయారు చేసుకుందాం. ఇవి ఖర్జూరాలు విత్తనాన్ని తీసేసి ఇలా అంతా నీట్గా కట్ చేసుకోవాలన్నమాట. ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసేసి ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఇలా అనమాట. ఇలా తయారైపోయింది మనకు ఖర్జూరము. మొత్తం గింజ తీసేసి పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం అనమాట. ఆ మిగిలిన వాటిని కూడా అలాగే చేసేసుకుందాం. ఇక్కడ పిస్తా పప్పును ఒలిచి పెట్టాను. అలాగే జీడిపప్పు, ద్రాక్ష, అలాగే బాదం పప్పు, వీటన్నిటిని చిన్న చిన్న పీసెస్ లాగా చేసేసుకొని అన్నీ మిక్సింగ్ చేస్తున్నాను అనమాట నేను. ఎందుకంటే కొంతమంది పిల్లలు బాదం పప్పు తినరు, జీడిపప్పు తినరు. అందుకోసం ఇలా అన్నీ కలిపేసి మనం చేసుకున్నామంటే లడ్డూలు ఒకసారి ఒక హాఫ్ కేజీ చేసేసామంటే అన్నీ కలిపి మనకు మినిమం 15 to 20 days వరకు రోజు ఒక లడ్డు తిన్నా పెద్దలు పిల్లలు ఎవరైనా సరే చాలా హెల్తీగా ఉంటారు, చాలా బాగుంటుంది. సో అలాగే ముఖ్యంగా బైపాస్ సర్జరీ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకు కూడా చాలా మంచిది. అలాగే బీపీ షుగర్ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా మంచిదన్నమాట. ఎందుకంటే బాదం ఉంది, పిస్తా ఉంది, అలాగే మనం షుగరు గూడు ఏవి యాడ్ చేయడం లేదు కాబట్టి ఓన్లీ తేనె లైట్గా యాడ్ చేస్తున్నాము. లడ్డు కట్టేటప్పుడు నెయ్యి కొద్దిగా అప్లై చేసుకొని వాడుతున్నాం. ఇది ఎండు కొబ్బరి అనమాట. ఇది కొంచెం తేనె యాడ్ చేసేసి మనకు బైండింగ్ కోసం అనమాట. ఆల్మోస్ట్ ఖర్జూరం ఉంది కదా, అదే పెద్ద బైండింగ్ మనకు. కాకపోతే ఇది కొంచెం ఫ్లేవర్ వస్తుందని చెప్పి ఇలా మిక్సింగ్ చేసుకోవడమే. ఇదంతా శుభ్రంగా ఇలా మిక్సింగ్ చేసుకొని చేతికి చూడండి, మనం కాగబెట్టుకున్నటువంటి నెయ్యి గడ్డగా ఉన్నప్పుడు పూస పూసగా చాలా బాగుంటుందండి. సో వీలైతే మీరు కూడా ప్యాకెట్లను టీకి మాత్రమే వాడి పెరుగుకి పిల్లలు తాగడానికి బర్రెల దగ్గరికి వెళ్ళి తెచ్చుకోండి. అదే దాంతో నెయ్యిని కూడా ప్రిపేర్ చేసుకోండి. సో ఇలా చిన్న చిన్న బాల్స్, ఎక్కువ లావు కూడా అవసరం లేదు. సో ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా లడ్డు లాగా చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా అనమాట. అన్నీ ఇందులో అన్నీ ఉన్నాయన్నమాట. ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా మిక్సింగ్ చేసుకోవచ్చు అండి. నేను తింటారో లేదో అని చెప్పి మిక్సింగ్ చేయలేదు. గసగసాలు ఉంటాయి కదండి, అవి గసగసాలను లైట్గా రోస్ట్ చేసి ఇందులో వేసేసామంటే అవి ఇంకా చాలా మంచిదండి. అసలు బీపీ షుగర్ ఉన్న వాళ్ళకి చాలా చాలా మంచిది. అలాగే చలికాలంలో గసగసాలు తింటే కూడా కొంచెం వేడి చేస్తుంది అనమాట. అలాగే ఆయిళ్ళల్లో కూడా ఆవ నూనెని యూజ్ చేయండి చలికాలం మ్యాక్సిమం, చాలా వేడి ఉంటుంది, ప్లస్ హెల్దీగా ఉంటారనమాట. సో మనమైతే ఈరోజు డ్రై ఫ్రూట్స్ లడ్డూలను అన్నీ ఇలా చిన్న చిన్నగా తయారు చేసి ఇలా ప్రిపేర్ చేసి ఒక 20 మినిట్స్ హాఫ్ అన్ అవర్ ఇలా వదిలేసామంటే స్టిఫ్గా తయారైపోతాయి. తర్వాత ఒక బాక్స్లో మనం అన్నీ మిక్సింగ్ చేసుకుని స్టోరేజ్ చేసుకోవడమే. అలాగే ఇంకొక ఇంగ్రీడియంట్ ఈవినింగ్ వచ్చేసరికి మనము రెడ్ పంప్కిన్ ఉంటుంది కదండి, దాంతో సూప్ అనమాట. సూప్ అంటే ఇది జస్ట్ లైక్ లిక్విడ్ లాగా ఉండదు, కొంచెం హాట్గా ఉంటుంది, ప్లస్ స్పూన్తో తినొచ్చు అనమాట. ఇలానే చేయాలి ఇది. ఫస్ట్ ఆయిల్ వేసేసుకొని అందులో వెల్లుల్లి, తర్వాత ఆనియను ఇలా వేసేసి కొంచెం రోస్ట్ చేసుకోవాలన్నమాట. వెల్లుల్లి అయితే రెడ్ కలర్ రావాలి, ఆనియన్ అయితే లైట్ కలర్ వచ్చినా సరిపోతుంది. సో ఇలా చేసుకోవాలన్నమాట. ఇందులో మనము పీల్ తీసి కట్ చేసి పెట్టుకున్నటువంటి రెడ్ పంప్కిను, అది కట్ చేయడం క్లిప్ మిస్ అయిందండి. సో రెడ్ పంప్కిన్ తీసుకొని ఇలా ఇందులో వేసేసి మనం మగ్గించుకోవాలి. ఇదంతా మనకు బాగా మెత్తగా అయిపోవాలన్నమాట. మెత్తగా అయిపోవాలి. పంప్కిన్ తినడం వల్ల చాలా మంచిదండి, హార్ట్కి కూడా చాలా బలాన్ని ఇస్తుంది. అలాగే బైపాస్ చేసుకున్న వాళ్ళకి గుమ్మడికాయ ఇలా సూప్ చేసుకొని తినడం వల్ల వీక్లీ వన్స్ బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఫ్యాట్ పేరుకోపోకుండా చాలా పనిచేస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడు ఇలా మెత్తబడిపోవాలన్నమాట. అలా ప్రెస్ చేస్తేనే మెత్తగా అయిపోవాలి. సో 15 మినిట్స్ పడుతుందన్నమాట ఉడికించుకోవడానికి. ఇది ఇలా ఉడికించి స్టవ్ బంద్ చేసి పక్కన పెట్టుకోవాలన్నమాట కొద్దిసేపు, ఎందుకంటే చల్లగా అవ్వాలి కదా. సో అందుకోసం ఇది తర్వాత ఒక మిక్సీ జార్ను తీసుకొని చల్లగా అయిన తర్వాత ఈ గుమ్మడికాయ పల్పునంతా ఇందులో వేసేసుకోవాలి. మిక్సీలో మెత్తగా గ్రైండ్ చేసుకోవడమే. ఇలా వచ్చేసింది చూడండి, ఇదనమాట. ఇలా మనకు గుమ్మడికాయ పేస్ట్ అనేది తయారైపోయింది. మనం ఉడికించుకున్నటువంటి పాత్రలోనే గుమ్మడికాయ పేస్ట్ అంతా వేసేసుకోవాలి. ఇలా స్టవ్ మీద పెట్టి సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. ఆల్రెడీ గుమ్మడికాయ కొంచెం స్వీట్గా ఉంటుంది. అలాగే ఇది బ్లాక్ పెప్పర్ పౌడర్ అనమాట. ఓన్లీ మనము salt, black pepper, onion, garlic మాత్రమే వేసామన్నమాట. ఇది ఇలా ఒక్కసారి పొంగొచ్చే వరకు ఉడికించుకోవాలి. మనకు గుమ్మడికాయ సూప్ తయారైపోయింది. రెడ్ పంప్కిన్ సూప్ అనమాట. హెల్త్కి చాలా మంచిది, ఎవరైనా తాగొచ్చు. సో ఇలా ఒక పాత్రలో వేసుకొని సర్వ్ చేసుకోవడమే.
చూడండి, చూడ్డానికి ఎలా బాగుందో. మన గుండెను కూడా అలాగే ఆరోగ్యంగా ఉంచుతుంది అనమాట రెడ్ పంప్కిన్ అనేది. సో బూడిద గుమ్మడికాయ అంటారు కదండి, ఆ జ్యూస్ కూడా మనకు చాలా మంచిది. జ్యూస్ లాగా చేసుకొని మార్నింగ్ టైం తాగితే మంచిదన్నమాట. సో ఇక్కడ ఇంకా కొంచెం సూప్ మిగిలిపోయిందండి. సో ఎవరు తాగలేదు, అందుకోసం నేనేం చేశానంటే మనము గోధుమలు తెచ్చి పట్టించుకున్నటువంటి గోధుమ పిండిలో ఈ పంప్కిన్ జ్యూస్ను ఇలా వేసేసి మిక్సింగ్ చేసి పెట్టాను అనమాట. ఇది నైట్కు మనం చపాతీ చేసేసుకుందాం. పిల్లలు తాగలేదు కదండి, మనం వాళ్ళకు ఇలా చేసి పెట్టామంటే తినేస్తారనమాట చపాతీ. చూడండి ఇలా అనమాట చపాతీ ప్రిపేర్ చేసుకొని తినేయచ్చు. వీటికి వీటి ఉంటుంది, ఫైబర్ ఉంటుంది. సో ఇక్కడ మనము బయట గార్డెన్లో రాయల్ బ్లూ కలర్లో చూడండి గంట పువ్వు ఎంత బాగుందో. సో అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to my channel. Thanks for.